Hello guys, welcome back to my channel. This is Manisha. ఈరోజు taati munjula payasam చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎలా చేద్దామో చూద్దాం రండి. ముందుగా ముంజికాయలు తీసుకోవాలి. నేనైతే సమ్మర్లో ముంజికాయల కోసం చాలా ఎదురు చూస్తూ ఉంటాను, my favourite. తర్వాత ఒక గ్లాస్ పాలు తీసుకోవాలి. అర గ్లాస్ వాటర్ పోసి ఒక three four spoons of sugar వేయాలండి. ఎవరు షుగర్ ఎంత తింటారో వాళ్ళకి తగ్గట్టు వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి పొంగురానిచ్చిన తర్వాత దానిలోకి రెండు ఇలాచీలు చితక్కొట్టి వేసుకోవాలి. అండ్ ఈ లోపల మనం ముంజికాయల పైన తొడాలన్నీ తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని బాదం పప్పులు, జీడిపప్పులు అన్నీ పాలల్లో వేసుకోవాలండి. మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలపాలి. ఇవి ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాలండి. కూల్ కూల్గా చాలా బాగుంటాయి, ట్రై చేయండి. చక్కగా వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇలాగా ఒక గ్లాస్ తీసుకోవాలి, దానిలోకి సర్వ్ చేసుకోవాలి. సూపర్ టేస్ట్ అండి, సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది taati munjala payasam and healthy. Try చేయండి. Finally it's ready to drink. Thank you guys, thanks. Please subscribe. Thanks for watching.